పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మేడల పైన మిద్దెల పైన ఉన్న మా ఆడపడుచులకి, మా అక్క చెల్లెళ్ళకి, ప్రతి ఒక్కరికి జనసేన తరపు నుంచి, కూటమి తరపు నుంచి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు వారాహి వేదిక మీద ఉన్న శ్రీమతి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న శ్రీమతి వరాపుల సత్యప్రభ గారికి, అలాగే జనసేన ఎంపీ క్యాండిడేట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గాజు గ్లాస్ మీద గుర్తు మీద పోటీ చేస్తున్న, అలాగే జ్యోతుల నవీన్ గారికి టీడీపీ జిల్లా అధ్యక్షులు, వరాపుల తమ్మయ్య బాబు గారు జేఎస్పీ ఇన్ఛార్జ్, తుమ్మల బాబు గారు జేఎస్పీ కాకినాడ ఇన్ఛార్జ్, మేడిశెట్టి సూర్యకిరణ్, అలాగే బాలుదొర భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ వాత్సవి సూర్యనారాయణ రాజు గారు, అలాగే తోటా సుధీర్ గారికి, తోటా నవీన్ గారికి ప్రత్యేకించిన హృదయపూర్వక నమస్కారాలు. మనం దశా దిశ మార్చుకునే దశా దిశ మార్చుకునే ఈ ఎన్నికలు ఇంకో పదమూడు రోజులు పద్నాలుగు రోజులు మిగిలి ఉంది. నేను మీ అందరికీ, నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను. రాష్ట్ర విభజన కూడా ఉభయ గోదావరి జిల్లాలు పచ్చటి జిల్లాలు, కళకళలాడే జిల్లాలు. ఇక్కడ ఎప్పుడు గోదావరి నది పారుతూ ఉంటుంది, సస్యశ్యామలంగా పంటలు ఉంటాయి అని విభజనకు కూడా గోదావరి జిల్లాలే కారణమైన ఈ పచ్చదనం చూసి. అలాంటి గోదావరి జిల్లాలు ఈ రోజున చాలా బాధాకరమైన పరిస్థితిలో ఉన్నాయి. సరైన సాగునీటి ప్రాజెక్టులు కానీ, సరైన ఉపాధి అవకాశాలు లేక ఆర్థికంగా చితికిపోతూ ఎవరో కొద్ది మంది, ముఖ్యంగా పత్తిపాడు తీసుకుంటే దీనిని ఒక మైనింగ్కి అడ్డా చేశారు తప్ప నిజంగా ప్రజలకు అభివృద్ధి, యువతకు అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాలు ఇవన్నీ తీసుకు తీర్చలేని పరిస్థితిలో ఉన్నాయి. నేను మీకు మాటిస్తున్నా, నేను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఉభయ గోదావరి జిల్లాలు ఇక్కడ రైతు కన్నీరు పెట్టకూడదు, ఉపాధి అవకాశాలు కావాలి. అందుకే నేను మీకు అందుబాటులో ఉండటానికే పిఠాపురం ఎంచుకున్నాను. నేను కాకినాడ ఎంపీ అభ్యర్థిగా కూడా మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఇది మీకు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి సమస్యలున్నా మీ గొంతు నేను వినిపించాలి అంటే జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి అసెంబ్లీలో అడుగు పెడితేనే మార్పు వస్తుంది.
ఇంకో మైక్ ఉందా? ఇంకో మైక్ ఉందా? నువ్వేం చేయి, నువ్వేం చేయి, వదిలే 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 నువ్వేం చేయి. సత్యనారాయణ స్వామి కొలువైన ఈ అన్నవరం క్షేత్రానికి దేశం మొత్తం మీద ఇక్కడికి వచ్చేలాగా దీన్ని ఒక బలమైన పిఠాపురంతో కూడిన ఆధ్యాత్మిక క్షేత్రంగా దీన్ని కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది. అలాగే ముఖ్యంగా నేను పోయినసారి రెండు వేల పద్దెనిమిదిలో వంతాడ మైనింగ్కి వచ్చాను. మన సహజ వనరులు, మన సంపద ఇక్కడ యువత, నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మనల్ని అడ్డుగోలుగా దోచి మన నదీ వనరులు, ఇసుక, ఖనిజాలు యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? మీరు మానవ వనరులు, మీరు నిజమైన ఖనిజాలు. అలాంటి ఖనిజ సంపదను మిమ్మల్ని వదిలేసి వంతాడ మైనింగ్ లో లాటరైట్ అని చెప్పి బాక్సైట్ తవ్వుకుపోతా ఉన్నారు. లాటరైట్ కూడా ప్రభుత్వ లెక్కలకి సంబంధం లేకుండా చేస్తా ఉన్నారు. ఇవన్నీ నాకు చాలా బాధ కలిగింది. మీకు రావాల్సిన అభివృద్ధి లేక మీరు రోడ్ల మీద ఉండి ఉపాధి అవకాశాలు లేకుండా ఒక్కొక్క ఎమ్మెల్యే ఇక్కడ కూర్చొని భయపెడతా బెదిరిస్తూ ఉండే ఎమ్మెల్యేలు, వీళ్ళందరికీ మనకున్న సాగునీటి ప్రాజెక్టులు కానీ ఏలేరు ప్రాజెక్ట్ ఈ రోజు వరకు సంపూర్ణంగా ఉపయోగపడాలంటే పోలవరం వాడుకలోకి రావాలి. ఎప్పుడైతే పోలవరం వైజాగ్ అవసరాలు పోలవరంతో తీరుతాయో అప్పుడే మన ఏలేరు ఈ ప్రాంతానికి పూర్తిగా ఉపయోగపడుతుంది. జగన్ పోలవరం పనులు ఆపేసి రాష్ట్రానికి, ముఖ్యంగా మన మెట్ట ప్రాంతానికి తీరని నష్టం చేశారు. దాదాపు డెబ్బై రెండు శాతం పూర్తయిన ప్రాజెక్టు పోలవరాన్ని నిర్లక్ష్యం చేసి మన సాగునీటి అవసరాలని విధ్వంసం చేశారు. ఎక్కడ మనకి పోలవరం వెళ్ళాలంటే ఇదివరకు నేను కూడా వెళ్ళేవాడిని. ఈ రోజున ఒక రిస్ట్రిక్టెడ్ జోన్ కింద పెట్టి ఈ రోజున మన ఎవరిని వెళ్ళనివ్వని పరిస్థితి. ఈ ప్రాజెక్టు కనుక వస్తే ముఖ్యంగా మన మన నియోజకవర్గంలో మెట్ట ప్రాంతాలకి చాలా బలమైన సాగునీరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పత్తిపాడు మండలంలో మనం పోరాటం చేస్తుంది ఒక మాఫియా డాన్తో పోరాటం చేస్తున్నాం, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితో పోరాటం చేస్తున్నాం. మీకు యువత మీకు చెప్తా ఉన్నాను, మీకు అన్యాయం జరుగుతూ ఉంది. పత్తిపాడు మండలం లంపకలవ గ్రామం సమీపంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి సోదరుడు వీరభద్రారెడ్డి వీరభద్ర కంపెనీని పెట్టి అక్రమంగా ఆ కంపెనీకి మట్టి, గ్రావెల్ అక్రమంగా రవాణా చేసి నిర్మాణం చేపట్టారు.
మైనింగ్ సెస్ తోటి, మైనింగ్ మీద వసూలు చేసే పన్నుతోటి కంపెనీ కోసం ఒక బ్రిడ్జ్ చేసుకున్నారు. కానీ మీకోసం రోడ్లు లేవు. వాళ్ళ కంపెనీల కోసం బ్రిడ్జ్లు వేసుకోగలిగారు, కానీ మీకోసం రోడ్లు లేవు. ఇందాక ఎమ్మెల్యే అభ్యర్థి గారు చెప్తా ఉన్నారు, రోడ్లు సరిగ్గా లేవు, మనకి సౌకర్యం లేదు, మనకి వెన్నెముక ఊడిపోయేలా ఉన్నాయి మన రోడ్లు. అలాంటి రోడ్లను వదిలేసి వీళ్ళు ఒకవైపు వంతాడ మైనింగ్ ని దోచుకుంటూ వాళ్ళు బ్రిడ్జిల మీద బ్రిడ్జిలు వేసుకుంటా ఉన్నారు. ఆ బ్రిడ్జికి ఎంత దాష్టీకం అంటే సాక్షాత్తు ఎవరైతే మనకి పర్మిషన్ ఇచ్చాడో అధికారి పేరు పెట్టుకున్నారు. నేను వస్తా ఉంటే నాకు భవన నిర్మాణ కార్మికులు భవన నిర్మాణ కార్మికులు నాకు ఈ లెటర్ ఇచ్చారు. నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మా సంక్షేమ నిధి నుంచి వైఎస్ జగన్ ప్రభుత్వం తీసేసుకుంది.